Khajaguda engineering staff college of India road ట్రాఫిక్ నిబంధనలో పై భారత ప్రభుత్వ ట్రాన్స్పోర్ట్ అండ్ హైవే శాఖ ఆధ్వర్యంలో గచ్చిబౌలిలోని engineering staff college of India 4 రోజుల శిక్షణా తరగతులు ముగించే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు జరగడానికి ప్రధాన కారణాలు హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ ధరించకపోవటం, ఓవర్ స్పీడ్ తో పాటుగా సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, తొందరగా వెళ్లాలని రెడీ సిగ్నల్ అతిక్రమించడం, ర్యాష్ డ్రైవింగ్ కారణాలను తెలియజేశారు. మన దేశంలో రోడ్డు ప్రమాదాల వలన ప్రతి సంవత్సరం 1,40,000 మంది ప్రాణాలు కోల్పోతున్నారని, ఒక క్షణం ఆలోచించకుండా తొందరపాటు వల్ల వారి కుటుంబాలను చిన్నాభిన్నం చేసుకుంటున్నారని, ఈ ప్రమాదాలకు కేవలం మనుషుల నిర్లక్ష్యం వల్లనే జరుగుతున్న నిజాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలన్నారు. కార్యక్రమంలో civil and transport station engineering విభాగం హెడ్ డాక్టర్ బి వెంకటరెడ్డి, భారత రవాణా మంత్రిత్వ శాఖకు చెందిన ఉన్నతాధికారి అరవింద్ కుమార్, భాస్కర్, సిహెచ్ తిలక్, రవాణా శాఖకు చెందిన వివిధ రాష్ట్రాల అధికారులు, కాలేజీ సిబ్బంది పాల్గొన్నారు. కార్యక్రమంలో డైరెక్టర్ రామేశ్వరరావు ముఖ్య అతిథికి శాలువా మరియు మొమెంటోతో సత్కరించారు.